Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ఇంటితో మీ ముందుకు వచ్చానమాట. ఈ ఇంటికి సంబంధించి వీడియో అనేది కొద్దిగా లెంత్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి చూడండి. ఇంటికి సంబంధించిన నిర్మాణం అనేది ఏ విధంగా జరిగింది అయితే కనుక మీకు అయితే ఐడియా వస్తుంది. ఇకపోతే కనుక మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వారు ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ, అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రం అయితే లైక్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రతి ఒక్క వీడియో సంబంధించి నేను ఈ విధంగా తెలుపుతున్నాను. మీకు నచ్చుతుందో లేదో అయితే కనుక లైక్స్ అనేది చాలా తక్కువ వస్తున్నాయండి. ఈ లైక్స్ ఇవ్వడం వలన చాలా మందికి అనేది వీడియో రీచ్ అవుతుంది ఉద్దేశం అయితే కనుక మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు వీడియో అయితే తప్పకుండా ఇస్తారని ఆశిస్తూ, ఇకపోతే మన పంతొమ్మిదిన్నర అడుగులు వెడల్పు ప్లస్ వచ్చేసి యాభై అడుగులు పొడు పొడుగుతో వచ్చేసి ఇంటి నిర్మాణం అనేది జరిగింది. Two B H K house all అప్రూవల్స్తో bank loan తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక నిర్మాణం అనేది చేసినారన్నమాట. ఇంటికి సంబంధించి వర్క్ అనేది జస్ట్ అయితే కొద్దిగా అయితే ఉంది, అది కూడా కంప్లీట్ అయితే అయిపోవచ్చు just or one week or ten డేస్లో అయితే కనుక. ఇకపోతే మనకు వచ్చేసి ఈ ఇల్లు ప్రొద్దుటూరులోని రామేశ్వరానికి మోరీలకి అతి చేరువలో ఉన్నటువంటి ప్లేస్లో అయితే కనుక ఈ ఇంటి నిర్మాణం అనేది చేశారనమాట. ఈ సేల్కి అయితే వచ్చిందండి. ఎవరైనా ఈ లొకేషన్లో తీసుకునే వాళ్ళకైతే కనుక తీసుకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది. ఇంటి చుట్టుపక్కల కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక ఇంటి నిర్మాణం అనేది జరిగిందనమాట. మనం చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే ఒకసారి వచ్చి డైరెక్ట్ విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, ఏదైనా హౌస్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనుక ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ప్రొద్దుటూరులో హౌస్ కొనుగోలు చేయాలని చాలా మంది సెర్చింగ్లో ఉంటారనమాట. వాళ్ళకి వచ్చేసి మన వీడియోస్ షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. చేస్తా. ఇకపోతే మనకు వచ్చేసి ఇంటికి సంబంధించి మనకు వచ్చేసి తూర్పు ఫేస్తో కూడా ఒక డోర్ అనేది ఉంది. మెయిన్ డోర్ వచ్చేసి ఈ దక్షిణం ఫేస్ అయితే కనుక ఉండడం వల్ల అయితే వాస్తు ప్రకారంగా ఉండాలనే ఉద్దేశంతో అయితే కనుక ఒక తూర్పు ఫేస్ ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఇప్పుడు మెట్ల కూడా కింద చూడొచ్చు మీరు, లెట్రిన్ బాత్రూమ్ అనేది ఉంది. అలాగే దక్షిణ ఫేస్కు సంబంధించి హౌస్ అనేది మన ఛానల్ సంబంధించి అయితే ఈ మధ్య కాలంలో అయితే కనుక చాలా రేర్గా జరిగింది. ఇది రెండోదో మూడోదో ఇల్లు అయితే కనుక దక్షిణం ఫేస్ ఉన్నటువంటి హౌస్ అయితే కనుక మన ఛానల్లో వీడియో అనేది రాలేదు. ఈ ఇంటికి సంబంధించిన ప్లానింగ్ అనేది ఏ విధంగా అయితే కనుక మీరు వీడియోలో గమనించవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనకు వాళ్ళకి సంబంధించి చాలా ఆకర్షణీయంగా చేసినటువంటి ఉన్నటువంటి టైల్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, మెయిన్ డోర్కి రైట్ సైడ్ వచ్చేసి మనకు తూర్పు ఫేస్కు ఉన్నటువంటి డోర్కి వచ్చేసి కాంపౌండ్ అనేది ఉందన్నమాట. ఇప్పుడు సీలింగ్ సంబంధించి కూడా గమనించగలరు మీరైతే కనుక పీవీపీతో చాలా ఆకర్షణీయంగా అయితే కనుక నిర్మాణం అనేది చేసి ఉండాలన్నమాట. రియల్ ఎస్టేట్ సంబంధించి ఏదైనా ఇన్ఫర్మేషన్ అందు మీకు ప్రొవైడ్ అనేది కావాలంటే కనుక ఒక వాట్సాప్ ఛానల్ అనేది నేను క్రియేట్ చేశాను. కింద డిస్క్రిప్షన్ లింకులు అయితే కనుక ఇస్తున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక జాయిన్ కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. దక్షిణం ఫేస్తో హౌస్ కొనుగోలు చేయాలనే వాళ్ళకైతే కనుక ఈ హౌస్ సంబంధించి అయితే కనుక నేనైతే రెఫర్ చేస్తాను. ఎందుకంటే కనుక మంచి ప్లానింగ్తో ఆకర్షణీయంగా నిర్మాణం చేసినటువంటి హౌస్ అనమాట ఇది. వాళ్ళకైతే కనుక తప్పకుండా నచ్చుతుంది. చుట్టూ కూడా ఇంటి చుట్టుపక్కల కూడా మంచి డెవలప్ అయిన ఏరియాలో అయితే కనుక ఈ నిర్మాణం అనేది సాగించాలన్నమాట. బిల్డర్ వచ్చేసి ఆల్ అప్రూవల్స్తో నిర్మాణం చేసినటువంటి హౌస్ బ్యాంక్ లోన్ తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే కనుక నిర్మాణం అనేది సాగించాలన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వచ్చేసి మెయిన్ డోర్కి స్టార్టింగ్లో వచ్చేసి మనైతే కనుక ఫ్లోరింగ్ సంబంధించి అయితే కనుక గ్రానైట్ స్టోన్తో కొద్దిగా నీట్గా ఉండకపోవడం వల్ల అయితే కనుక ఫ్లోరింగ్ అనేది చూపించలేకపోయానండి. మనకు మెయిన్ డోర్కి లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఒక బెడ్రూమ్ ప్లస్ వచ్చేసి మనం చూస్తున్నటువంటి టీవీ స్టాండ్కి లెఫ్ట్ రైట్ వచ్చేసి బెడ్రూమ్స్ అనేది ప్రొవైడ్ చేసినారు. టీవీ స్టాండ్ బ్యాక్ సైడ్ వచ్చేసి మన కలర్ అయితే గమనించగలరు, చాలా ఆకర్షణీయంగా అయితే ఉందండి. ఈ హౌస్ సంబంధించి అయితే కనుక వీడియోలో అయితే కొద్దిగా డిమ్గా అయితే కనిపిస్తుంది. ఈ టీవీ స్టాండ్ సంబంధించి కూడా డోర్ కూడా చాలా ఆకర్షణీయంగా ఉంది. ఎల్ఈడి లైట్స్ అయితే కనుక చాలా అట్రాక్టివ్గా అయితే కనుక ఉందన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వచ్చేసి సీలింగ్ సంబంధించి కూడా మీరు గమనించగలరు. చాలా డిఫరెంట్గా అయితే కనుక ఈ ఇంటికి సంబంధించి ఎల్ఈడి లైట్లు అనేది ప్రొవైడ్ చేసినారు. ఈ కొద్దిగా అయితే కనుక వీడియోలో అయితే డిమ్ముగా అయితే కలర్ కనిపిస్తుందండి, ఇంకా తక్కువ ఉండింది. నేనైతే కనుక కొద్దిగా బ్రైట్నెస్ పెంచడం వల్ల అయితే ఆ మాత్రం అయితే కనిపిస్తుంది. మనం చూస్తున్నటువంటి వచ్చేసి స్ట్రైట్ ఇది కిచెన్ దేవుని గుడికి సంబంధించింది. రైట్ సైడ్ వచ్చేసి మనకు తూర్పు ఫేస్ ఉన్నటువంటి డోరు, డోర్కు రైట్ సైడ్ వచ్చేసి ఒక కిటికీ అనేది ప్రొవైడ్ అనేది చేసినారు. ఇప్పుడు కిచెన్కి లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకు ఒక బెడ్రూమ్ ఉంది. టీవీ స్టాండ్కు లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వచ్చేసి ఒక బెడ్రూమ్స్ అనేది ఉన్నాయన్నమాట. Two B H K house ready to move గానే ఉంది. జస్ట్ అయితే కనుక కంప్లీట్ అయితే కనుక వర్క్ అయితే కనుక అయిపోవచ్చు. ఇది క్లీన్ చేయడానికి కొద్దిగా అయితే కనుక కొద్దిగా సమయం పట్టచ్చు. అక్కడక్కడైతే చిన్న చిన్న వర్క్ అయితే కనుక పెండింగ్ అయితే ఉంది. ఇది కూడా జస్ట్ అయితే వన్ వీక్ ఆర్ టెన్ డేస్లో అయితే కనుక ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోవచ్చు అనమాట. వీడియోలో వస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే ఒకసారి డైరెక్ట్ వచ్చి విజిట్ చూడవలసి రిక్వెస్ట్ చేస్తూ, ఇకపోతే కనుక మనకు వచ్చేసి ఈ ఇంటికి ఆకర్షణీయంగా చేసినటువంటి వాల్కి సంబంధించిన పెయింట్ కానీ ప్లస్ ఎల్ఈడి ఎల్ఈడి లైట్స్ కానీ వుడ్ వర్క్ సంబంధించి కానీ అయితే కనుక చాలా ఆకర్షణీయంగా అయితే కనుక ఉన్నాయన్నమాట. ఇప్పుడు మన బెడ్ టీవీ స్టాండ్కి రైట్ సైడ్ ఉన్నటువంటి మీరు చూసినటువంటి వచ్చేసి బెడ్రూమ్ సంబంధించి ఫ్లోరింగ్ అయితే కనుక గమనించగలరు. గ్రానైట్ స్టోన్ అయితే కనుక చాలా ఆకర్షణీయంగా చేసినారు. స్లైడింగ్ డోర్స్ అనేది వుడ్తో చాలా నీట్గా అయితే కనుక వర్క్ అనేది చేయించారన్నమాట. మీకు లెఫ్ట్ సైడ్ అయితే కనుక వాళ్ళకి సంబంధించి మీరు గమనించగలరు. బ్లూ కలర్ అయితే చాలా ఆకర్షణీయంగా అయితే కనుక ఉందన్నమాట. మన ఫ్లోరింగ్ సంబంధించి కూడా అయితే కనుక చాలా నీట్గా ఉంది. మొత్తం అయితే కనుక నేను చూపించలేకపోయాను. అన్ని మూలాలు అయితే కనుక లెటిన్లో లెటిన్ బాత్రూమ్లో అయితే కనుక కొద్దిగా వర్క్ అనేది జరుగుతుంది. అది కూడా కంప్లీట్ కావచ్చు. మనం సీలింగ్ సంబంధించి కూడా అయితే కనుక పీవీపీతో చాలా ఆకర్షణీయంగా కలర్ డిజైన్గా చేసిండారు అనమాట. వీడియోలో డిమ్గా కనిపిస్తుందండి. నేను ఈ వీడియోకి ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే కనుక కొద్దిగా ఎంత బ్రైట్నెస్ అంటే మనం లైటింగ్ అనేది ఉన్నా కూడా ప్లస్ వచ్చేసి కొద్దిగా అయితే కనుక కలర్ అనేది డిమ్గా కనిపిస్తుంది. అది అయితే కనుక మీరు అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో అయితే కనుక మీకు తెలియజేస్తున్నాను అనమాట. గత రెండు మూడు వీడియోస్ సంబంధించి అయితే కనుక నేను రేట్ అనేది మెన్షన్ అయితే చేయడం లేదండి. కొద్దిగా ప్రాబ్లమ్స్ వలన అయితే అలా చేయకపోవడం వల్ల అయితే కనుక కొందరికి ఇబ్బందికరంగా ఉండొచ్చు. కాకపోతే కనుక తప్పట్లేదు. ఎందుకంటే కనుక మాకు కూడా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవి చాలామంది చెప్తే కనుక అయితే కనుక యాక్సెప్ట్ చేశారు అవి కూడా. ఎందుకంటే కనుక ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మీకు వాట్సాప్లోనే కాంటాక్ట్ కాండి, ఫోన్ కూడా చేయొద్దండి దయవుంచి. టైంపాస్ చాలామంది చేస్తున్నారు. అలా ఉండడం వల్ల అయితే కనుక నేనైతే కనుక ఈ విషయాన్ని అయితే కనుక మీకు తెలియజేస్తున్నాను అనమాట. ఇప్పుడు మన బెడ్రూమ్ నుండి చూస్తే కనుక హాల్ వ్యూ అనేది ఏ విధంగా అయితే కనుక మీరు గమనించగలరు. అలాగే వచ్చేసి రేట్లు అనేది కూడా నేను ఆల్రెడీ ఓల్డ్ వీడియోస్కి సంబంధించి అయితే కనుక మెన్షన్ అనేది చేశాను. పర్ఫెక్ట్ అయితే అదే అమౌంట్ అయితే కనుక కాదండి, కొద్దిగా అయితే కనుక తగ్గచ్చు కూడా నేనైతే కనుక చెప్తున్నాను. ఎందుకంటే కనుక చాలామంది ఆ రేటేనేమని చెప్పి అంటే తగ్గుతుందంటే మళ్ళీ చెప్పిన రేట్ కన్నా చాలా తగ్గుతుందని కాదు, అంత ఇంత అయితే కనుక తక్కువ అయితే కనుక ఇస్తారనమాట. అది ఫిక్స్ రేట్ అయితే కనుక కాదు, అయితే గమనించగలరు. ఇప్పుడు మనం చూసినప్పుడు వచ్చేసి బెడ్రూమ్ టూ సంబంధించి సీలింగ్ అనమాట. సీలింగ్ అయితే కనుక మీరు గమనించగలరు. పీవీపీతో ఎల్ఈడి లైట్లతో చాలా ఆకర్షణీయంగా అయితే నిర్మాణం చేసినటువంటి హౌస్ అనమాట. ఈ కబోర్డ్స్ కూడా మనకు వచ్చేసి స్లైడింగ్ డోర్స్ అనేది ఇచ్చారు. పైన వచ్చేసి లెట్రిన్ బాత్రూమ్ పైన వచ్చేసి మనకు ఒక స్టోర్ రూమ్ అనేది కూడా ప్రొవైడ్ అనేది చేసినారనమాట.
ఇక్కడ ఈ బెడ్రూమ్ సంబంధించి కూడా కొద్దిగా వర్క్ అయితే కనుక పెండింగ్ ఉంది, అది కూడా కంప్లీట్ అయితే కావచ్చు జస్ట్ అయితే కనుక కొద్ది రోజుల్లోనే. వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే ఒకసారి డైరెక్ట్ వచ్చి విజిట్ చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ, చాలామంది తీసుకోవాలని హౌస్ తీసుకోవాలనే ఉద్దేశం ఉన్న వాళ్ళకు మన వీడియోస్ కూడా షేర్ చేయండి. అలాగే మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఏదైనా ఇన్ఫర్మేషన్ రియల్ ఎస్టేట్ సంబంధించి కావాలంటే కనుక వాట్సాప్ ఛానల్ అనేది క్రియేట్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక కింద డిస్క్రిప్షన్ లింకులో నేను అనేది ఆ ఛానల్ సంబంధించి లింక్ ఇస్తాను, జాయిన్ కావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తూ. మనకు వచ్చేసి ఇప్పుడు బెడ్రూమ్ టూ సంబంధించి అయితే కనుక వర్క్ అనేది జస్ట్ కొద్దిగానే అయితే ఉంది, అది కూడా కంప్లీట్ అయితే అయిపోవచ్చు కొద్ది రోజుల్లోనే. బెడ్రూమ్ టూ నుండి చూస్తే కనుక హాల్ వ్యూ అనేది ఈ విధంగా ఉంది. అలాగే వచ్చేసి మనకు తూర్పు ఫేస్ ఒక డోర్ అనేది ప్రొవైడ్ చేసినారు. తూర్పు ఫేస్ నుండి ఎంటర్ అయితే కనుక మనకు రైట్ సైడ్ వచ్చేసి కిచెన్ అండ్ ఆ దేవుని గుడి అనేది ఉంది అనమాట. ఇప్పుడు మనం చూస్తున్నట్టు వచ్చేసి కిచెన్ సంబంధించి దక్షిణం ఫేస్కు ఉన్నటువంటి మెయిన్ డోర్కి స్ట్రైట్ ఆపోజిట్లోనే వచ్చేసి మనకు కిచెను ప్లస్ వచ్చేసి దేవుని గుడి అనేది ప్రొవైడ్ అనేది చేసినారు అనమాట. ఈ కిచెన్కు లెఫ్ట్ సైడ్ వచ్చేసి బెడ్రూమ్ అనేది ఉంది. రైట్ సైడ్ స్టార్టింగ్లోనే వచ్చేసి మనకు తూర్పు ఫేస్తో ఒక డోర్ అనేది ప్రొవైడ్ అనేది చేసినారు అనమాట. ఇక్కడ కూడా మీరైతే గమనించగలరు, వుడ్ వర్క్ చాలా నీట్గా అనేది చేసినారనమాట. వీడియోలో అయితే కనుక కొద్దిగా క్లారిటీగా అయితే కనపరాలేదు. ఇదైతే కనుక ఎట్లా కొత్త నెక్స్ట్ వీడియో అయినా బాగా తీస్తాను. ఇంకా జస్ట్ అయితే ఫుల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకోసారి అనేది ఈ ఇంటికి సంబంధించిన వీడియో అనేది మీ ముందుకు తీసుకొని వస్తానని తెలియజేస్తున్నాను. ఇంకోసారి చెప్తున్నాను చూడండి, ఈ ఇంటికి సంబంధించి ప్రొద్దుటూరులోని రామేశ్వరంలో ఉన్నటువంటి మోరీలకి అతి చేరువలో ఉన్నటువంటి ఈ హౌస్ అయితే కనుక దక్షిణ ఫేస్తో నిర్మాణం చేశారండి. రెండు సెంట్ల రెండు వందల లింకులతో వచ్చేసి నిర్మాణం అనేది జరిగింది. టూ బిహెచ్కే హౌస్ ఆల్ అప్రూవల్స్తో నిర్మాణం చేశారు. బ్యాంక్ లోన్ కూడా తీసుకొని కొనుగోలు చేసే విధంగా అయితే నిర్మాణం చేశారు. పంతొమ్మిదిన్నర అడుగులు వెడల్పు, అలాగే వచ్చేసి మనకు యాభై అడుగుల పొడవుతో నిర్మాణం సాగించినటువంటి హౌస్ అయితే కనుక జస్ట్ అయితే కొద్ది రోజుల్లోనే నిర్మాణం అనేది ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోవచ్చు. ఈ లొకేషన్లో ఎవరైనా హౌస్ తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే ఒకసారి డైరెక్ట్ వచ్చి హౌస్ విజిట్ చేసి చూసి మీకు నచ్చితే కొనుగోలు చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మోర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ నెంబర్కి వచ్చేసి వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే పొందగలరని తెలియజేస్తూ ఈ వీడియోలో అయితే తెలపాల్సింది ఇంతే ఫ్రెండ్స్.